హాయ్, నేను Shiva, Godavari Kakinada travel and vlogs స్వాగతం. ఇదిగోండి, ఇదే మనకి Taj Mahal ఎంట్రీ టికెట్ రెండు వందల యాభై రూపాయలు లోపల మిసోలియంలోకి వెళ్ళడానికి, సమాధి చూడడానికి. ఇదంతా కూడా మనం సమాధిలోకి ఎంటర్ అయిన తర్వాత లోపల గార్డెన్ అండి. ఇది ఒక గార్డెన్ టోమ్, అంటే గార్డెన్ తోటతో కూడిన సమాధి కింద కట్టారన్నమాట దీన్ని. ఈ గార్డెన్ టోమ్ కట్టడం అనేది మొట్టమొదట ఢిల్లీలో హుమాయూన్ సమాధితో మొదలైంది. మొఘల్ ఆర్కిటెక్చర్స్ అక్కడ స్టార్ట్ అయినాయి ఈ తోటతో కూడిన సమాధి కట్టడం. మీరు ఇప్పుడు చూస్తున్న బిల్డింగ్ ఏంటంటే అండి, మనకి రెండు వందల రూపాయల టికెట్ కౌంటర్ అన్నమాట. అంటే ఇప్పుడు సమాధి మీదకి మనకి ఎత్తుగా ఉన్న దిమ్మలాంటి దాని మీదకి వెళ్ళడానికి, సమాధి లోపల చూడడానికి రెండు వందల రూపాయల టికెట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అది మనం బయట ఎంట్రన్స్లో అయినా ఇస్తారు, అలాగే లోపలికి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఇస్తారు. సో ఇక్కడ నుంచి ఆ రెండు వందల రూపాయల టికెట్ తీసుకుని మనకి కాళ్ళకి వేసుకోవడానికి సాక్స్లు కూడా ఇస్తారండి. అవి డిస్పోజల్ సాక్స్లు అయితే పది రూపాయలు, అలా క్లాత్ సాక్స్లు అయితే ఫ్రీగానే ఇస్తారు. అవి వేసుకుని మాత్రమే లోపలికి వెళ్ళనిస్తారు, లేదంటే కనుక ఉట్టి కాళ్ళతో వెళ్ళనిస్తారు. ఏదైనా మనం నిర్ణయించుకోవచ్చు, మన ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి గోదావరి కాకినాడ ట్రావెల్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.